హాయ్ అండి, నమస్తే. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చూపించబోయే శారీస్ softcotton డోరియా వచ్చినాయి అండి. shibori డిజైన్ వచ్చింది, టెంపుల్ డిజైన్. shibori శారీ అంతా కూడా shibori వస్తుంది పెయింట్ కింద, దాని మీద ఇలా టెంపుల్ వస్తుంది. వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. కాంబినేషన్స్ బాగున్నాయి. మీకు డోరియా వచ్చినాయి. మనం softcotton 120 count light weight sarees అండి. shibori మీద టెంపుల్ డిజైన్ వచ్చింది, ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి డోరియా వచ్చింది. మనం 850 అట్లా సేల్ చేసామండి. ఇది నేను మీకు 780కే పెడుతున్నాను. క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా ఇంకా తగ్గించే ఇస్తున్నాను. Soft cotton Doria 120 count 780 అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మీకు shibori మీద టెంపుల్ డిజైన్ వచ్చింది, ఓకేనా. వైట్ అండ్ రత్నావళి కలర్ కాంబినేషన్కి ఎల్లో టెంపుల్ డిజైన్ వచ్చింది. ఫస్ట్ శారీ మీకు శారీ ఫస్ట్ ఒకటి మొత్తం తీసి చూపించాను కదా ఎట్లా ఉంది ఏంటని, తర్వాత కాంబినేషన్స్ చూపించేస్తానండి. గ్రే అండ్ గ్రీన్ అండి shibori, దాని మీద పింక్ టెంపుల్ వచ్చింది. పళ్ళు కూడా మీకు పింకే వస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి టెంపుల్ ఇట్లా వచ్చిందండి. ఈ టెంపుల్ పెద్దది వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఈ టైప్ అయితే తెలుస్తుంది, ఇట్లా వస్తుంది టెంపుల్, పింక్ కలర్, పళ్ళు పింక్ కలర్. ఇదిగోండి ఇటువైపు కూడా చూపిస్తాను. softcotton డోరియా వచ్చిన శారీస్ అండి. 780 ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మీకు ఇదిగోండి బ్లౌజ్ పింక్ వస్తుంది, టెంపుల్ బ్లౌజు పళ్ళు పింక్. కత్మా శారీ అంతా కూడా shibori వచ్చింది. గ్రీన్ క్రీమ్ కలర్ shibori మీద బిస్కెట్ కలర్ టెంపుల్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. బిస్కెట్ కలరే మీకు పళ్ళు కూడా బిస్కెట్ కలరే వస్తుంది, బ్లౌజ్ కూడా బిస్కెట్ కలరే వచ్చింది, బాగుంది. ఇలాంటి క్రీమ్ కలర్స్ ఎక్కువ ఇష్టపడతారు. చక్కగా మీకు బ్లాక్ కూడా బాగా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసరికి బ్లాక్ చాలా బాగా కనిపిస్తుంది, అంటే లైట్ కలర్ మీద కదా బాగా కనిపిస్తుంది. shibori డిజైన్స్ బాగున్నాయండి, వెరైటీగా ఉన్నాయి.
మంచి వైలెట్ కలర్కి ఆరెంజ్ కలర్ టెంపుల్. బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. పళ్ళు కూడా మీకు ఆరెంజ్ వస్తుంది. ఓకేనా? అవి టెంపుల్ డిజైన్స్ అండి. softcotton. ఇది softcotton 120 count. Borders వచ్చినాయి, చిన్న డిజైన్ వచ్చిందండి శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్కి శారీ ఏది వచ్చిందో అదే కలర్ బార్డర్ వచ్చింది. బాగుంది శారీ అంతా కూడా ఇదే. మీకు పళ్ళు కొంచెం డిజైన్ మారుతుందండి, కలర్ కూడా వేరే వేరియేషన్ ఉంటుంది. బార్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు చాలా బాగున్నాయండి ఈ శారీస్. 780 అండి, 780 AP Telangana free shipping. Quality wise కూడా స్మూత్గా చాలా బాగున్నాయి. మనకి షాప్లో చాలా బాగా వెళ్తున్నాయి ఈ శారీస్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇది పింక్కి చీర అంతా కూడా ఇది కూడా shiboriలోనే వచ్చిందండి. పింక్ మీద గ్రీన్ కలర్ shibori వచ్చి పైన చిన్న బ్లాక్స్ ఇచ్చారు. ఈ బ్లాక్స్ బాగా ఇష్టపడతారు, ఎందుకంటే మనం కోటా కాటన్లో ఇలాంటి బ్లాక్స్ వేసిన శారీస్ బాగా అడిగేవారు. Gold border 2 inch gold border శారీకి ఇట్లాంటి బ్లాక్స్ వేసినవే వచ్చినాయి. ఈ బ్లాక్ ప్రింట్ చిన్న బ్లాక్ ప్రింట్ వచ్చినాయి బాగా ఎక్కువ ఇష్టపడతారు, అంటే చీర అందం వస్తుంది. మీకు ఇప్పుడు చూపించిన చీర పింక్, ఈ శారీ సపోటా కలర్ అండి. సపోటా కలర్కి బ్లాక్ ప్రింట్ చిన్నవి వైట్ వచ్చినాయి, అది కాంట్రాస్ట్ వచ్చింది. ఇది మీకు పళ్ళు బ్లౌజు అంతా కూడా సెల్ఫ్ కలరేనండి, మొత్తం సపోటా కలర్. ఓకేనా? శారీకి డిఫరెన్స్ ఉంది చూసుకోండి. ఇదిగోండి పళ్ళు డిజైన్ మారింది అంతే, సేమ్ సెల్ఫ్ కలర్ సపోటా కలర్ మీదే బ్లాక్స్ పెద్దవి ఇచ్చారు. ఓకేనా? Price 780 AP Telangana free shipping అండి. కనకాంబరం కలర్కి ఎల్లో shibori వచ్చింది. కనకాంబరం కలరు మెజెంటా పింక్ కలిపి వచ్చిందండి, రెండు కలనేత కింద వచ్చినాయి శారీ కలర్. మీకు బార్డర్ ఇది కొంచెం వాటి మీద కొంచెం బార్డర్ చిన్నది వచ్చింది. చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఈ శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకుంది, ఎందుకంటే చాలా చిన్నది వచ్చింది, బాగుంది. అన్నీ బాగున్నాయి, ఒక్కో చీరకి ఒక్కోలా వచ్చింది బార్డర్. ఇది చాలా సన్నగా వచ్చింది బార్డర్, బ్లౌజ్కి పెద్దగా వచ్చింది. ఇది భలే ఉంది చీర, గ్రీన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషను, చాలా సాఫ్ట్గా ఉందండి quality. 120 count soft cotton, 780 AP Telangana free shipping. గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్ చూసుకోండి. క్వాలిటీ వైజ్ అసలు చూసుకోకర్లేదు, చాలా బాగున్నాయండి.
మీకు ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. కాటన్స్ మొత్తం అన్ని కాటన్సే. 4 శారీస్ ఏమో shibori డిజైన్ చూపించాను, టెంపుల్ డిజైన్. ఒక 4-5 శారీస్ ఏమో మీకు బార్డర్ శారీస్ చూపించాను, చిన్న బ్లాక్స్ వచ్చినాయి. ఎవరికి ఏ శారీస్ నచ్చితే ఆ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని మంచి శారీస్తో మీ ముందుకు వస్తాను. సైడ్.